అండి, welcome back to our channel. చూసారు కదా, ఫస్ట్ వీడియోలో సాంగ్ అయితే కాపీరైట్ పడుతుందని చెప్పేసి అయితే వాయిస్ ఇస్తున్నా అండి నేను. చాలా అంటే చాలా బాగా జరిగింది బోనాల పండుగ. సూపర్ కదండి, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మధ్యన ఇది ఇది ఒక కల్చర్ అయిపోయిందండి. ఈ అందరు ఇదే ఫాలో అవుతారు. ఒకప్పుడు బోనాలు అంటే వేరే రకంగా డప్పు సప్పులతో ఉండేది, ఇప్పుడు అందరు డీజేలు పెడుతున్నారు. మా ఊళ్ళో కూడా ఒక టూ ఇయర్స్ నుంచి ఇలానే జరుగుతుంది. మీకోసం ఇంకా చూపిస్తా అండి నేను. మీరు కూడా బోనాల పండుగ ఇలానే ఎంజాయ్ చేశారా? చూడండి ఎంత బాగుంది కదా. తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే తెలంగాణ. ఈ బతుకమ్మ బోనాలు మన తెలంగాణలోనే బాగుంటుంది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. మా ఊళ్ళో ఇంకా బాగుంటుందండి. నేనైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నా, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన పండుగ.